మనం చూస్తూ ఉన్నాం, కరోనా వైరస్ ప్రవేశించిన తర్వాత అనేక వైరస్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. దాని తర్వాత ప్రజల్లో కొంత హెల్త్ మీద అవగాహన అనేది చాలా పెరిగిందని చెప్పాలి. ఏ వైరస్ వచ్చినా కూడా దాని గురించి తెలుసుకోవాలని ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఎట్ ఏ టైం ప్యానిక్ అవుతున్నటువంటి సందర్భం కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలోనే జీబీఎస్ అనేది కూడా ఒకంత ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. దీనికి సంబంధించి అవేర్నెస్ కల్పించడానికి SAMAYAM TV ఈ అంశం పైన చర్చించడానికి మనతో పాటు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ వంశీకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఏం సార్ అసలు ఈ జీబీఎస్ వైరస్ అంటే ఏంటంటారు?
యా, జీబీఎస్ అంటే గులియన్ బారి సిండ్రోమ్. అది ఎగ్జాక్ట్గా వైరల్ ఇన్ఫెక్షన్ ఏం కాదు. కాకపోతే కొన్ని రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ జరిగిన తర్వాత కొంతమందిలో చాలా రేర్గా ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. అంటే బేసికల్గా రీసెంట్గా ఇది సడన్గా ఏదో న్యూరాలజిస్టు, న్యూరో సర్జన్స్ లేకపోతే మెడికల్ స్టూడెంట్స్ చదువుకునే వినే పదాలు ఇవన్నీ రెగ్యులర్గా అంతా ఇప్పుడు న్యూస్ పేపర్లో వస్తున్నాయి, జనాలు చదువుతున్నారు, వీటన్నిటికి ఎందుకు వస్తున్నది అని అంటే ఒక రకంగా ఇది పోస్ట్ కరోనా ఎఫెక్ట్స్ అనుకోవచ్చు ఇవన్నీ కూడా. సో ఎందుకంటే మనకి ఈ పూణేలో కొన్ని కేసెస్ రిపోర్ట్ అయినాయి ఒకేసారి. నెంబర్ ఆఫ్ కేసెస్ అంటే అవి కూడా ఏదో వేలల వేలల్లో అలాగేం రాలేదు, ఓన్లీ కొన్ని 20-30 అలాంటి కేసులు ఒకసారిగా రిపోర్ట్ అవ్వగానే అక్కడి నుంచి కొంత పబ్లిక్ హెల్త్ అంటే అనేది ఒకటి కన్సర్న్ అనేది క్రియేట్ అయింది అక్కడి నుంచి. సో దాంతో సడన్గా మనము దాని గురించి అందరూ తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ డిసీజ్ అనేది రేర్. న్యూరాలజిస్ట్, న్యూరో సర్జన్ వీళ్ళు రెగ్యులర్గా ఇవన్నీ మేము మా ప్రాక్టీస్లో చూస్తూ ఉండొచ్చు. అది మేము నిమ్స్ లాంటి టెర్షియరీ హాస్పిటల్లో కూర్చొని ఉన్నప్పుడు న్యాచురల్గా ఈ కేసెస్ అనేవి మాకు అన్నీ రిఫర్ అయ్యి వస్తూ ఉంటాయి. అంటే ఎన్నో ట్రీట్ చేస్తూ ఉంటాము. కాకపోతే ఇదంత వరీ అవ్వాల్సిన డిసీజ్ కాదు. ఒక మన బాడీలో మన ఇమ్యూన్ సిస్టమ్ ఏదైతే మన రోగ నివారణకు శక్తి సంబంధించిన కణాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి కొంత మనకి నరాల మీదే ఆ తర్వాత కొంత డ్యామేజ్ అనేది జరుగుతుంది వాటి వల్ల.
అంటే ఇది పోస్ట్ కోవిడ్ తర్వాత కొంచెం ఎక్కువ నమోదవుతున్నాయి అంటారా సార్?
అది పోస్ట్ కోవిడ్కి దీనికి సంబంధం ఉన్నదని మనం చెప్పడం కష్టం. ఎందుకంటే కోవిడ్ అయిపోయి మనకి ఆల్మోస్ట్ సంవత్సరాలు అయిపోయింది. సో కొన్ని ఎఫెక్ట్స్ ఏవో అప్పుడు ఇమీడియట్గా రిపోర్ట్ అయినాయి, ఆ తర్వాత కొన్ని లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. కానీ దాన్ని మనం డైరెక్ట్గా కోవిడ్ అయిన దానివల్ల ఇది జరుగుతున్నది అని చెప్పడం అనేది చాలా కష్టం. ఎందుకంటే జనరల్గా ఏవైతే రిపోర్టెడ్ ఇప్పటి వరకు most of the cases GB syndrome ఆ తర్వాత ఇవన్నీ ఏవైతే వస్తాయో దానికి మనం ఇమీడియట్గా కొంతమందిలో మనం ట్రేస్ చేయగలిగింది ఏంటంటే దాని ముందు ఏదో వాళ్ళకి డయేరియాలో లేకపోతే ఆ తర్వాత ఇన్ఫెక్షన్స్, ఆ తర్వాత ఏదో వైరల్ ఇన్ఫెక్షన్ లాంటివి, జలుబులు, తుమ్ములు ఇలాంటివి వచ్చి ఉండొచ్చు. సో ఇది ఓన్లీ కొంతమందిలోనే, ఆ తర్వాత అందరిలో కూడా మనం కనుక్కోలేము.
కాకపోతే ఇది చాలా రేర్. అందువల్ల మనము ఇది చెప్పగానే ఇక్కడ డయేరియా తర్వాత జలుబులు తుమ్ములు రాగానే ఆ తర్వాత ప్రతి ఒక్కళ్ళకి కూడా తర్వాత జీబీ సిండ్రోమ్ వస్తుంది, పెరాలసిస్ లాగా వచ్చేస్తుంది అనేది అలాంటి అపోహలు మనకి పడాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పటి వరకు కూడా అంటే ఈ జీబీఎస్ వైరస్ అనేది మొట్టమొదటిగా ఏ సంవత్సరంలో గుర్తించారు?
ఇది ఎన్నో సంవత్సరాల నుంచి తెలుస్తుంది, ఆల్మోస్ట్ అంటే ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ నుంచి. ఆ తర్వాత ఈ మనం జీబీఎస్ వైరస్ అనడం ఇది మనము అంత అప్రోప్రియేట్ సరికాదేమో. దీన్ని జీబీ సిండ్రోమ్ అని అంటాము. దీనికి ఈ డిసీజ్ పేరు మనం జీబీ సిండ్రోమ్ అనమాట. కాకపోతే న్యూస్ పేపర్లో అంతా వచ్చేసేసి మనకంతా జనాలకంతా తెలిసిన తర్వాత ఈ పూణేలో రిపోర్టెడ్ కేసెస్ తర్వాత అదే వైరస్ మన కోవిడ్ వైరస్ టైప్లో మనం కూడా జీబీ వైరస్ అని అనుకోవడం అనేది జరుగుతున్నది. కాకపోతే ఫ్యాక్ట్స్ అనేది అది కాదు, ఇది జీబీ సిండ్రోమ్ అంటారు. జీబీ సిండ్రోమ్ అనేది వచ్చి పెరాలసిస్ లాగా వచ్చిన రోగం పేరు.
అంటే సిండ్రోమ్కి వైరస్కి డిఫరెన్స్ ఏముంటుంది అంటే సార్?
సిండ్రోమ్ అనేది మనం ఒక 4-5 రకాల ప్రాబ్లమ్ని పేషెంట్కి వచ్చిన ప్రాబ్లం మొత్తాన్ని కలిపి ఒక సిండ్రోమ్ అని అంటారు. సో అలా కాకుండా వైరస్ అనేది మనకి మామూలుగా ఇప్పుడు బ్యాక్టీరియా వైరస్ టైప్లో ఒక సూక్ష్మక్రిమి అలాగా.
సార్ ప్రధానంగా ఈ సిండ్రోమ్ అనేది, ఎందుకంటే మీరు క్లారిటీ ఇచ్చారు ఇది వైరస్ కాదు సిండ్రోమ్ కాబట్టి, ఈ సిండ్రోమ్ అనేది ఎలాంటి వాళ్ళలో అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది? ఇదేమైనా అంటువ్యాధి అంటారా?
యా, ఇది అంటువ్యాధి కానే కాదు. జనరల్గా అంటే మనకి దీనికి రీసెర్చ్లో జరిగింది వీటన్నిటిలో ఏంటంటే దానికి రిలేషన్ అనేది ప్రాబబ్లీ కొంత వైరల్ ఇన్ఫెక్షన్ జరిగిన తర్వాత లేకపోతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ జరిగిన తర్వాత బాడీలో వచ్చే మార్పుల వల్ల ఇమ్యూన్ సిస్టమ్కి ఉన్న కణాలు మన నరాల మీద అంటే నర్వస్ సిస్టమ్ మీద తర్వాత పనిచేసిన దానివల్ల ఇలా పెరాలసిస్ లాగా వస్తున్నది అనేది దానికి వచ్చిన కైండ్ ఆఫ్ అంటే ప్రపోజ్డ్ మనం రీసెర్చ్లో తెలిసిన విషయం. కానీ ఇది పూర్తిగా కూడా తర్వాత ఇంకా దానికి మనకు ఎగ్జాక్ట్ రీజన్స్ పూర్తిగా తెలియదు దీనికి, ఎందుకంటే ఆ రీసెర్చ్లో మనకు కంక్లూజివ్ ఎవిడెన్స్లు ఇంకా దీనికి ఏమి లేవు.
అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ కేసెస్ ఇప్పటివరకు ఎన్ని రిపోర్టెడ్ అయ్యి ఉంటాయి అంటారు?
ఇది రెగ్యులర్గా ఆ తర్వాత ఈ కేసెస్ వస్తూనే ఉంటాయి. ఇదేమి కాకపోతే ఏమవుతుందంటే పూణేలో సడన్గా ఒకసారిగా ఒక కొన్ని కేసెస్ వచ్చేసరికి అది ఒక 20-30 కేసెస్ లాగా వచ్చిండేసరికి సడన్గా దీనికి అటెన్షన్ అనేది మనకి వచ్చింది. అంటే జనాల్లో దీని గురించి అవేర్నెస్ అనేది ఒకసారిగా పెరిగింది. కాకపోతే దాని తర్వాత మళ్ళీ ఏమీ రిపోర్టెడ్ కేసెస్ ఏమి లేవు. ఇవి జనరల్గా ఎప్పుడో ఒకసారి అంటే ఎంతోమంది ఇప్పుడు మనకు ఉన్న పాపులేషన్లో ఎప్పుడో ఒక 5 కేసులు 10 కేసులు లేకపోతే కొన్ని చాలా తక్కువ మోతాదులో ఇవి కేసులు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత హాస్పిటల్స్కి ఇది పర్టికులర్గా రిఫరల్ సెంటర్స్కి వస్తూ ఉంటాయి. అంటే నిమ్స్ లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్కి లేకపోతే ఇంకా పెద్ద వేరే ప్రైవేట్ దానిలో కూడా ప్రైవేట్ పెద్ద పెద్ద హాస్పిటల్స్కి ఇవి రిఫర్ అవుతూ ఉంటాయి జనరల్గా. సో అంతకుమించి తప్పితే ఎందుకంటే ఇవి రేర్, ఈ డిసీజెస్ అనేవి అరుదుగా వచ్చే వ్యాధులు. ఇవి మన కామన్ పబ్లిక్లో చూసినప్పుడు అరుదుగా వచ్చే వ్యాధులు మేము చూస్తూ ఉండొచ్చు రెగ్యులర్గా మా ప్రాక్టీస్లో. ఎందుకంటే మాకు ఈ కేసులన్నీ ఫిల్టర్ అయిపోయి బయట నుంచి వేరే రోగాలన్నీ ఫిల్టర్ అయిపోయి రిఫర్ అయిపోయి మాకు ఈ కేసెస్ అన్నీ మా దగ్గరకు వస్తూ ఉంటాయి కాబట్టి.
సో దాంతోపాటుగా ఈ వైరస్కి సంబంధించి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటారు?
యా, దీనికి జనరల్గా అదృష్టం ఏంటంటే ఇది పెరాలసిస్ లాగా వస్తుంది. పెరాలసిస్ లాగా వచ్చి ఆ తర్వాత ఏదో సడన్గా ఏమి రాదు. ఒకరోజు స్టార్ట్ అవుతుంది స్లోగా, ఆ తర్వాత నెక్స్ట్ 2-3 డేస్లో, ఆ తర్వాత ఒక 1 వీక్లో ఇంకా గ్రాడ్యువల్గా పెరుగుతూ పోయి దాని తర్వాత మళ్ళీ ఒక లెవెల్కి వచ్చిన తర్వాత స్టెబిలైజ్ అయిపోతుంది, అంటే ఆగిపోతుంది ఆ పెరాలసిస్ అనేది. కాళ్ళు చేతులు వీక్నెస్ రావడం కానీ, ఒక్కొక్కసారి రేర్ కేసెస్లో ఆ తర్వాత ఈవెన్ మూతి వంకలు రావడం దగ్గర నుంచి కళ్ళు మూసుకుపోవడం దగ్గర నుంచి రకరకాలుగా వస్తాయి. సో ఇవి వచ్చినవి దానంతట అవే మోస్ట్ మెజారిటీ అంటే మ్యాక్సిమం కేసెస్లో మళ్ళీ వాటంతట అవే ఇంప్రూవ్మెంట్ వచ్చేసేస్తుంది. కొన్నిటిలో ఇమ్యూనోగ్లోబులిన్స్, ఆ తర్వాత ఇలాంటి ఇంజెక్షన్స్, ఆ తర్వాత ఇలాంటివన్నీ ఇవ్వాల్సిన నెసెసిటీ పడుతుంది, కానీ అవి very few cases. So maximum patients ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ టు ఆల్మోస్ట్ నార్మల్కి వచ్చేస్తారు ఆ తర్వాత పెరాలసిస్.
సార్, జీబీఎస్ క్యూరబులా సార్?
యా, అంటే ఇది బై అండ్ లార్జ్ ఒకసారి వచ్చేసేసిన మళ్ళీ మళ్ళీ వస్తుందని అలాంటిది ఏమి ఉండదు. సో అందువల్ల ఒకసారి వచ్చింది, ఆ తర్వాత మనము ఈ ప్రాబ్లం వచ్చేసింది, మళ్ళీ రికవర్ అయిపోయాము, దాని గురించి మనము మళ్ళీ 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 వస్తుంది అని అలాంటిది ఏం లేదు. సో అందువల్ల ఏమంటే ఇంప్రూవ్మెంట్ అయిపోయాము మనకి మోస్ట్లీ హాస్పిటల్లో ఆ టైప్ సపోర్టివ్ ట్రీట్మెంట్, అంటే ఇప్పుడు ఆ టైంలో ఫ్లూయిడ్స్ ఇవ్వడం, ఆ తర్వాత వేరే రకాల ప్రాబ్లమ్స్ అంటే పెరాలసిస్ అయింది మళ్ళీ క్లాట్స్ కాకుండా కాళ్ళలో ఏమి ఇలాంటివి కేర్ తీసుకోవడం, అవసరమైతే ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇవ్వడం, అంటే ఆ ఇంజెక్షన్స్ పర్టికులర్ ఇంజెక్షన్స్ ఉంటుంటాయి అవి ఇస్తాము, దాంతో మెజారిటీ రికవర్ అయిపోతారు కాబట్టి వాళ్ళు ఒక రకంగా క్యూర్ అయిపోయినట్టే. లైక్
సార్, దాంతోపాటుగా దీనికి ముందస్తుగా వ్యాక్సిన్ తీసుకునే అవకాశం ఉంటుందా? తీసుకుంటే ఏ వయసులో వారు వ్యాక్సిన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
దీనికి ఇన్ పర్టికులర్గా జీబీ సిండ్రోమ్కి అగ్నెస్ట్గా వ్యాక్సిన్ అనేది ఏమి లేదు. కాకపోతే ఏమవుతుందంటే మనం రొటీన్గా ఏవైతే మిగతా వైరస్లకి ఏవైతే వ్యాక్సిన్ తీసుకుంటున్నామో యాజ్ పర్ మన నార్మల్ ఇమ్యూనైజేషన్ స్కెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు చూస్తే మనం ఈవెన్ అడల్ట్కి కూడా వ్యాక్సిన్స్ ఉన్నాయి, రకరకాల వ్యాక్సిన్స్, ఆ తర్వాత రకరకాల ఇన్ఫెక్షన్స్ ప్రివెంట్ చేయడానికి, అంటే మన న్యూమోనియా దగ్గర నుంచి ఇవన్నీ. సో అందువల్ల ఏమవుతుందంటే ఇవి particular vaccine against GB syndrome అనేది ఏమీ లేదు. మనం మామూలుగా వైరస్ ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ప్రివెంట్ చేయడానికి వ్యాక్సిన్స్ తీసుకుంటాము, అంతమించి తప్పితే స్పెసిఫిక్గా దీనికి వ్యాక్సిన్ ఏం అవసరం లేదు కూడా.
సో ఒకేసారి పూణేలో కొన్ని కేసెస్ రిపోర్ట్ అయ్యాయన్నారు. దాంతోపాటుగా తెలంగాణలో కూడా ఒక మహిళ మృతి చెందింది అనేది కూడా వార్తలు మనం చూస్తూ ఉన్నాం. అందులో వాస్తవం ఎంత ఉందనేది కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఒకేసారి ఇన్ని కేసెస్ రిపోర్ట్ అవ్వడానికి అక్కడ ఏమైనా వాతావరణ పరిస్థితులు కారణం అంటారా, వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు కారణం అంటారా, మరి ఇంకేమైనా కారణాలు ఉన్నాయని చెప్పి మీరు విశ్లేషిస్తారా?
యా, అంటే ఇప్పుడు ఒక కేసు మృతి చెందింది అది అనేది ఇవి I think అది నార్మల్ డేస్లో కూడా, అంటే మనకి ఇవన్నీ ఏ ఇన్ఫెక్షన్స్ ఇవి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా, ఆ తర్వాత ఎప్పుడో ఒకళ్ళు జీబీ సిండ్రోమ్ ఎవరికన్నా వచ్చేసి, అంటే రేర్గా ఒకళ్ళకి ఏదైనా ప్రాణానికి హాని అంటే ప్రాణాపాయం అది దానివల్ల లైఫ్ రిస్క్ రావడం కానీ, ఆ తర్వాత ఇలాంటి రకాల ఇష్యూస్ అనేది నార్మల్ డేస్లో కూడా వస్తాయి. అందువల్ల ఏమవుతుందంటే ఒక్కళ్ళు ఎక్కడో ఒక, ఇప్పుడు పూణేలో జరిగింది దానివల్ల టెన్షన్ వచ్చేసేసింది కాబట్టి ఎక్కడో ఒక జీబీ సిండ్రోమ్ వచ్చేసి ఎవరో మృతి చెందారు అంటే మనకి ఇంకా కన్ఫర్మేషన్ లేదు, అలాంటి రిపోర్ట్ వచ్చినా కానీ అది అబ్నార్మల్గా ఈ కేసెస్ పెరిగిపోయినట్టు కాదు. మేము చెప్పినట్టు ఇది అరుదైన రోగం, ఇది బేసిక్. సో అరుదుగా వచ్చే రోగాలు ఇవి మనకి.
అదృష్టం ఏంటంటే ప్రతి రోగాలు అంత ఫ్రీక్వెంట్గా రావు, ఆ తర్వాత అందరికీ రావు. ఎన్నో రకాల ఇన్ఫెక్షన్స్ మన బాడీలో జరుగుతూ ఉంటాయి. అన్నీ మనం మోస్ట్ ఆఫ్ the infections నుంచి రికవర్ అయిపోతాం. అందువల్ల ఇవి ఆ ఒక్క ఎక్కడో ఒకటి ఇలాంటి ఈవెంట్ జరిగింది అని అంటే దాని గురించి మనం అసలు ప్యానిక్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే
సార్, ప్రజల్లో అవగాహన అనేది పెరుగుతూ ఉంది. ఈ జీబీఎస్ సిండ్రోమ్ గురించి, ఏదైతే ఈ జీబీఎస్ సిండ్రోమ్ గురించి సంబంధించి ప్రజలు భయపడకుండా ఉండటానికి మీరు ఇచ్చేటటువంటి సలహాలు ఏమంటారు? దాంతోపాటుగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎలా ఉందంటారు? ఎందుకంటే ప్రధానంగా కరోనా తర్వాత ప్రజలు ఏ వైరస్ గురించి విన్నా, ఏ సిండ్రోమ్ గురించి విన్నా కూడా కొంత భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో మీరిచ్చే సలహా ఏమంటారు ప్రజలకు?
యా, సో దీనికి స్పెసిఫిక్ ప్రివెంటివ్ మెజర్స్ లాగా అనేది ఏమీ లేదు. ఇప్పుడు మనకు మామూలుగా ఇప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ మనము రొటీన్ వ్యాక్సినైజేషన్ ఏవైతే వ్యాక్సిన్స్ తీసుకోవాల్సి ఉన్నాయో అవి తీసుకుంటున్నాము. మనము తాగే వాటర్, ఆ తర్వాత రెగ్యులర్గా మనం ఉండే లైఫ్, ఆ తర్వాత క్లీన్లీనెస్గా ఉండడం, మనము తినేది తాగేది అంటే వాటర్ తాగేవి కానీ ఆ తర్వాత ఇవన్నీ మనము పరిశుభ్రంగా అంటే ఒక హెల్దీగా ఉండేటట్టు చూసుకోవడం అనేది, అంతకుమించి మనం దీనికి స్పెసిఫిక్గా ఒక ప్రివెంటివ్ మెజర్ అనేది మనం ఏం చేయలేము. ఎందుకంటే యాజ్ సచ్ ఇది రేర్ ఈవెంట్. ఇది ఒక ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇప్పుడు కోవిడ్ లాగా తర్వాత మనం పీల్చుకునే గాలి నుంచి వస్తుంది, ఆ తర్వాత అలాంటి కైండ్ ఆఫ్ సినారియో కాదు ఇది మనము చూస్తున్నది. సో అందువల్ల ఏమవుతుందంటే లైక్ దీనికి మనం స్పెసిఫిక్గా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వింటర్ వచ్చింది, అంటే చలికాలంలో మనకు కాస్త ఇన్ఫెక్షన్స్, లంగ్ ఇన్ఫెక్షన్స్, ఆ తర్వాత లేకపోతే వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి అందరికీ వస్తాయి. అలాంటివి వచ్చినప్పుడు ఇవి యాజ్ సచ్ అందులో చాలా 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 మైనర్ పర్సంటేజ్, ఆ తర్వాత ఎవరికన్నా ఒకళ్ళకి ఆ తర్వాత జీబీ సిండ్రోమ్ రావడం ఇలాంటివి అనేది ఇదే నార్మల్ ఈవెంట్లో కూడా మేము చూస్తూ ఉంటాం ఈ కేసెస్. అందువల్ల మనకి ఇదేదో జీబీ సిండ్రోమ్ ఒక పాండమిక్ లాగానో ఎపిడమిక్ లాగానో లాస్ట్ టైం వచ్చినట్టు ఒక మహమ్మారి లాగా ఆ తర్వాత వచ్చేసేసి వచ్చే అలాంటి పరిస్థితి అనేది అసలు లేనే లేదు. అందువల్ల దీని గురించి మనం స్పెసిఫిక్గా మన మైండ్లో దాన్ని పెట్టుకొని ఉండడం కూడా ఆ తర్వాత కామన్, అంటే మేమంటే ట్రీట్మెంట్లు చేస్తున్నాం కాబట్టి ఆ తర్వాత ఆబ్వియస్గా మాకుంటుంది. కాకపోతే మనం ప్రతి ఒక్కళ్ళు జీబీ సిండ్రోమ్ గురించి మరీ ఎక్కువగా ఏదో అవగాహన కల్పించడం అలాంటి నెసెసిటీ ఇలాంటి చాలా అరుదుగా వచ్చే రోగాలకి ఆ తర్వాత మనకి అవసరం లేదు.
సార్, చివరిగా సార్, కోవిడ్కి ముందు, కోవిడ్ తర్వాత న్యూరలాజికల్కి సంబంధించిన సమస్యలతోటి, మానసిక సమస్యలతోటి నిమ్స్లో అంటే మీ దగ్గర, ఎందుకంటే న్యూరలాజికల్ చూస్తారు కాబట్టి, సర్జన్స్ కాబట్టి, అటు ఫిజిషియన్స్ కూడా మీకు టచ్ ఉంటారు కాబట్టి పేషెంట్స్ ఏమైనా పెరిగారా కోవిడ్ తర్వాత న్యూరలాజికల్కి సంబంధించి?
యా, అంటే ఇమీడియట్ ఆఫ్టర్ కోవిడ్ ఏదైతే అంటే ఇన్ఫెక్షన్స్ అయిపోయిన తర్వాత కొన్ని న్యూరలాజికల్ ఈవెంట్స్ అనేవి డెఫినెట్గా వాటికి రిలేటెడ్గా అంటే మనము అనుమానించడం జరిగింది. అంటే వాటిని మనం 100% దానివల్లే వచ్చింది అని మనం చెప్పలేము. కాకపోతే కొన్ని రకాలైన స్ట్రోక్స్ ఇవన్నీ ఆ తర్వాత అందులో ఇమీడియట్గా కొంత రిపోర్టెడ్ కేసెస్ అనేవి ఉన్నాయి. కాకపోతే దాని తర్వాత మనకి వితిన్ 1 ఇయర్ తర్వాత పెద్ద ఆ కోవిడ్ ఎఫెక్ట్స్ ఇంకా ఫర్దర్గా తర్వాత బ్రెయిన్ మీద చాలా వచ్చేస్తున్నాయి అని మనం చెప్పలేము. అవి అంతకుమించి తప్పితే సో ఇప్పుడు మనం చూస్తున్నది కోవిడ్ ఎఫెక్ట్స్ గురించి కానీ వస్తున్న జీబీ సిండ్రోమ్ గురించి కానీ మనం దాని గురించి ఏమీ వరీ అవ్వాల్సిన అవసరం అనేది అసలు లేనే లేదు ప్రెసెంట్.
ఇది జీబీఎస్ అనేది వైరస్ కాదు, ఇది కేవలం సిండ్రోమ్ అని మాత్రం డాక్టర్లు స్పష్టం చేస్తూ ఉన్నారు. దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు, రొటీన్ లైఫ్ని కొనసాగించాలి అని కూడా వారు స్పష్టం చేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఏదైతే ఇతర రాష్ట్రాల్లో కొన్ని కేసెస్ నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ప్రజల్లో ఒకంత ఆందోళన ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దీని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అరుదుగా వచ్చేటటువంటి వ్యాధిగా అని కూడా చెప్తా ఉన్నారు. ఇది ఒక మహమ్మారి కాదు, పాండమిక్ ఎండమిక్ లాగా భావించాల్సినటువంటి అవసరం లేదని, వారి యొక్క రొటీన్ లైఫ్ని కొనసాగించాల్సిన అవసరం ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు. ఇది మొత్తం మీద SAMAYAM TVలో జీబీ సిండ్రోమ్కి సంబంధించినటువంటి ప్రత్యేక చర్చ.